అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనైశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మార్చి మాసంలో ధనురాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే 29వ తారీఖు నుంచి శని మారబోతున్నారు. శని కుంభం నుంచి మీనంలోకి, అలాగే రవి 15వ తారీఖు నుంచి కుంభం నుంచి మీనంలోకి, 3వ తారీఖు శుక్రుని వక్రగతి, 16వ తారీఖు బుధుని వక్రగతి, దీంతో పాటు 18వ తారీఖు నుంచి కూడా శుక్రమౌఢమి స్టార్ట్ అవుతోంది. కాబట్టి ఇవన్నీ ఉన్నప్పుడు ఈ ధనురాశి వారికి ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటి అని అంటే ఉద్యోగ వ్యాపారస్తులకి బాగా కలిసి వస్తుంది. ఉద్యోగ వ్యాపారస్తులకి నిజంగా బాగా కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకైతే వారి యొక్క ఉద్యోగపరంగా ప్రయాణాలు లాంటివి ఉండటం, అలాగే వారి ఉద్యోగపరంగా కొంత ఇంక్రిమెంట్స్ లాంటివి రావటం, ఇలాంటివన్నీ ఉంటాయి. అయితే వీరు కుటుంబ సభ్యుల నుంచి కొంచెం దూరంగా ఉంటారు. శ్రమ ఎక్కువగా ఉంటుంది, దూరంగా ఎక్కువగా ఉంటారు. అలాగే శ్రమకి తగిన ఫలితం కూడా ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఉద్యోగంలో కొంత చిన్న చిన్న ఇబ్బందులు అనేవి సర్వసాధారణం కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు, కంఫర్టబుల్గానే ఉంటారు. శ్రమ అధికంగా ఉంది, బట్ మీ ఉద్యోగానికి వచ్చిన ఢోకా ఏమీ లేదు అని చెప్పుకుంటున్నాం. ఇంకా వ్యాపారస్తులకి వ్యాపార పరంగా చక్కటి అభివృద్ధి అనేది కనపడుతోంది. అలాగే వీరి లావాదేవీల విషయంలో కూడా వీరు చాలా ఖచ్చితంగా ఉంటారు. దీంతో పాటు ముఖ్యంగా ఎవరైతే భూ సంబంధమైన వ్యాపారాలు చేస్తున్నారో వారికి అద్భుతంగా ఉండబోతుంది. లిటిగేషన్స్కి సంబంధించి, కన్స్ట్రక్షన్స్కి సంబంధించి, అలాగే ల్యాండ్స్కి సంబంధించి ఎవరైతే చేస్తూ ఉంటారో వారికి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. సో ఇక్కడ బేసిక్గా ఏంటి అంటే ఆర్థికంగా కొంత పురోగతి లభించడం, అలాగే వృత్తి వ్యాపారాల పరంగా కొంత అభివృద్ధి ఉండటం, దీంతో పాటు కుటుంబ సభ్యులతోటి దూరంగా ఉండటం, అంటే కుటుంబం నుంచి కొంత దూరంగా ఉంటూ ఉంటారు. ప్రయాణాలు లాంటివి చేయటం, లేకపోతే వృత్తిరీత్యా మీరు ఏదైనా వేరే ప్లేస్కి వెళ్ళటం, అక్కడ ఉద్యోగాలు లాంటివి చేయటం, ఇలాంటివి ఎక్కువ శాతం మీకు కనపడుతూ ఉంటాయి. వృత్తిరీత్యా కూడా వేరే చోటికి బదిలీలు అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్పుకుంటున్నాం. వేరే చోటికి వెళ్ళి ఉద్యోగాలు లాంటివి చేయాల్సిన పరిస్థితులు కూడా ఉంటాయని చెప్పుకుంటున్నాం. సంతానానికి సంబంధించి కొంత అనుకూలంగా ఉందండి. ప్రస్తుతానికి భయపడాల్సిన అవసరం అంటూ ఏమీ లేదు. సంతానానికి సంబంధించి బాగానే ఉంది. అలాగే వారి యొక్క విద్య గురించి విద్యార్థులైతే కనుక విద్యార్థులకి వారి యొక్క విద్య గురించి మాత్రం కొంచెం మీరు జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ ఉండాలి. వీరిలో కొంతవరకు విద్య పట్ల అనాసక్తి అనేది కనపడుతూ ఉంటుంది. అలాగే ఇందాక నేను చెప్పాను, వృత్తి వ్యాపారాల రీత్యా మీకు శ్రమ, అలాగే మీకు కొంత చేంజెస్, పాజిటివ్ చేంజెస్ అనేవి చెప్పుకున్నాం. అయితే శ్రమ అధికంగా ఉంటుందని కూడా చెప్పుకున్నాం. కానీ దీనివల్ల ఏంటంటే మీ జీవిత భాగస్వామితోటి మీరు దూరంగా ఉండే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అలాగే మీ జీవిత భాగస్వామికి వృత్తి వ్యాపారాల రీత్యా చాలా వరకు అనుకూలంగా ఉండబోతోంది. మీ జీవిత భాగస్వామి బిజీగా ఉండి మీరు బిజీగా ఉండటం వలన మీకు ఒకరితో ఒకరితోటి పెద్దగా మాట్లాడుకునే అవకాశాలు తక్కువగా గోచరిస్తున్నాయి. మీరు ఒకరితో ఒకరు సమయం గడుపుకునే అవకాశాలు తక్కువగా ఉంటాయి. దీనివల్ల కమ్యూనికేషన్ గ్యాప్స్ ఎక్కువ వస్తుంటాయి. దీనివల్ల గొడవలు అనేవి పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి వాటికి కొంచెం దూరంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ఇంకా వ్యాపారస్తులకి చూసుకున్నామంటే చాలా బాగుందని చెప్పుకున్నాం. సీనియర్ సిటిజన్స్కి సంబంధించి కూడా ఈ మాసం వీరికి అనుకూలంగానే ఉంది. ఈ మాసం వీరికి వాస్తవంగా చెప్పాలంటే వీరి ప్రాపర్టీ పరంగా కానీ, వీరి ఆస్తుల పరంగా కానీ, వీరి యొక్క ఆర్థిక పరమైన విషయాల్లో కానీ, వీరి ఆరోగ్యం, అలాగే వీరి యొక్క ఆరోగ్యం గురించి కానీ, వీరి సంతానంతో సమయం గడపడం గురించి కానీ, విదేశాలకు వెళ్ళడం గురించి కానీ, ఇలాంటివన్నీ కూడా వీరికి పాజిటివ్గానే ఉన్నాయి. ఇంకా రైతులకి సంబంధించి కూడా ఈ రాశి వారిలో ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంది. ఓవరాల్గా కనుక మనం చూసుకున్నామంటే ధనురాశి వారికి చాలా వరకు చాలా విషయాలలో వీళ్ళకి పాజిటివ్గా ఉంటుంది. చిన్న చిన్న నెగటివ్ విషయాలు అనేవి సర్వసాధారణం, వీటిని పట్టించుకోకండి. మ్యాక్సిమం మీకు 75 to 80% positivity ఉంది. కాబట్టి దాని ప్రకారంగా మీరు ముందుకు వెళ్ళారంటే సక్సెస్ అనేది ఖచ్చితంగా మీకు వస్తూ ఉంటుంది. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? ఈ రాశి వారు మాత్రం దత్తాత్రేయుడి ఆరాధన చేయటం, లేకపోతే దక్షిణామూర్తి ఆరాధన చేయటం అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తూ ఉంటుందండి. దక్షిణామూర్తిని చేసినా లేకపోతే మీరు దత్తాత్రేయుడిని చేసినా, దత్తాత్రేయుడి ఆరాధన చేస్తూ ఉంటే మాత్రం దత్తాత్రేయుడికి సంబంధించి అష్టోత్తరం కానీ సహస్రనామాలు కానీ చదవటం, అలాగే స్వామివారి దర్శనం గాణగాపూర్ వెళ్ళి చేసుకోవటం, దత్త చరిత్ర చదివేందుకు ప్రయత్నం చేయండి. మీ మనసులో ఉన్న కోరిక తీరటం కోసం దత్త చరిత్ర చదవండి. దాని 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 రూల్స్ అన్నీ కూడా మీకు ఆ పుస్తకంలోనే కనపడతాయి. దాని ప్రకారం చేసేందుకు ప్రయత్నం చేయండి. స్వామివారి దర్శనం చేసుకోండి. సపోజ్ మేము దత్తుడి చాలా ఆలయాలు ఉన్నాయి దత్తుడికి సంబంధించి, ఎక్కడైనా మీరు స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. సపోజ్ కొంత సంతానానికి సంబంధించి వారి విద్య గురించి కానీ వారి యొక్క ఉద్యోగం గురించి కానీ మీరు ఎక్కువగా మదన పడుతుంటే, ప్రస్తుతానికి ఈ రాశి వారికి అంత మదన అయితే ఉండదు. బట్ స్టిల్ మీరు అదే మాకు ప్రైమరీ ఫోకస్ అంటే గనక మీరు మాత్రం శ్రీకాళహస్తిలో ఉన్న దక్షిణామూర్తి స్వామి వారి దర్శనం చేసుకోండి. అలాగే దక్షిణామూర్తి శ్లోకం చదువుతూ ఉండండి. తప్పనిసరిగా మార్పు అనేది మీకు కనపడుతూ ఉంటుంది. ముఖ్యంగా గమనించాల్సింది గురువారాలు శనగలు దానం ఇవ్వటం, అలాగే గుళ్ళల్లో ప్రసాదాలు ఇవ్వటం. మీరు మీ ఎక్కడ మీకు వెసులుబాటు ఏ గుడి దగ్గర ఉంటే ఆ గుడిలో గురువారం రోజున ప్రసాదాలు లాంటివి ఇస్తుంటే గనక ఖచ్చితంగా ప్రసాదాలు ఇవ్వండి. అద్భుతమైన రిజల్ట్స్ చూస్తారు. అద్భుతమైన మీరు కోరుకున్న విధంగా కొంత మీకు రిలీఫ్ వస్తూ ఉంటుంది. బట్ ఇది మీకు బేసిక్గా ఏంటి అంటే ఫైనాన్షియల్గా మీకు ఇది కొంతవరకు అనుకూలంగా ఉంటుంది కనుక మిగతా విషయాల మీద మీరు ఎక్కువగా ఫోకస్ అనేది చెయ్యరు. బట్ ఓవరాల్గా మీకు కొంత ప్రోగ్రెసివ్గా ఉంటుందని చెప్పుకుంటున్నాం. ఇవి ధనురాశి వారి ఫలితాలు.